ఈరోజు మా యువమిత్రుడు ఈ రాష్ట్రానికి ప్రత్యేకించి ప్రధానంగా ఐటి విభాగాల్లో పనిచేస్తూ ఉన్న అనేక మంది మరి ఉద్యోగస్తులందరికీ ప్రపంచ దేశాలతో కనెక్ట్ ఇవ్వాలని టీ కన్సల్ట్ ద్వారా అరవై మూడు దేశాల్లో మరి ఈ వ్యవస్థను విస్తరింపజేసి ఎంప్లాయీ టు ఎంప్లాయీ కనెక్ట్ చేస్తూ, ఎంప్లాయర్ టు ఎంప్లాయర్ని కనెక్ట్ చేస్తూ, ఎంప్లాయర్ టు ఎంప్లాయీ కనెక్ట్ చేస్తూ ఈ సంస్థను స్థాపించి మరి పెద్ద ఎత్తున వనరులు పెంపొందించాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి, రాష్ట్రంలో ఉన్న యువతకి ఈ టీ కన్సల్ట్ ద్వారా వారికి మేలు చేయాలనే ఒక మంచి ఆలోచనతోనే మా మిత్రుడు సందీప్ మక్తాల గారు ఈ కార్యాచరణ మొదలుపెట్టి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ సందర్భంలో కేవలం ఐటీ రంగానికే పరిమితం కాకుండా ఐటీఈఎస్, అదేవిధంగా హెల్త్ కేర్, హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి, అదేవిధంగా ట్రైనింగ్కి సంబంధించి, కెపాసిటీ బిల్డింగ్కి సంబంధించి అనేక వ్యవస్థలకు సంబంధించి ఒక కనెక్ట్ తీసుకురావాలనే ఒక ప్రయత్న భాగంలో ఈరోజు కూడా హైదరాబాదులో మరి అనేక మందితోని ఎంఓయూస్ చేసుకున్నారు. దాదాపు నూట పదిహేడు సంస్థలతోని వివిధ రంగాల్లో ఎంఓయూస్ చేసుకొని రేపు రాబోయే కాలంలో రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములను అవుతూ ఈరోజు ఉపాధిని కల్పించాలనే ఒక ప్రధానమైన పాత్రతో మరి ఆ ఉపాధి పొందుతా ఉన్న అనేక మంది ఉద్యోగస్తులకి సంక్షేమాన్ని ఆలోచన చేస్తూ వారొక టీంని ఏర్పాటు చేసుకొని ప్రతి దేశంలో కూడా ఆ టీము మన హైదరాబాదు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన మన మిత్రులతో కలుసుకొని ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రావీణ్యతను సంబంధించిన సంస్థలతో కనెక్ట్ అయ్యి కన్సల్ట్ చేస్తూ మొన్నటి వరకు కూడా ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. మలేషియా నుంచి అనేక మంది విద్యార్థులను మన రాష్ట్రానికి తీసుకురావటం, మన విద్యార్థులను మలేషియాకి తీసుకెళ్ళటం, పరస్పర కొలాబరేటివ్ ఎఫర్ట్స్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఈరోజు కూడా మరొకటి ఆస్ట్రేలియాకు సంబంధించిన బృందాన్ని మరి ఇక్కడికి వారు రావటం, వారితోని ఈ టీ కన్సల్ట్ ద్వారా ఒక ఎంఓని కుదుర్చుకొని టీ కన్సల్టను ఆస్ట్రేలియా బృందంతో ఉంచుకొని మరి ఇక్కడ ఉన్న పిల్లలకి ఒక గొప్ప అవకాశం ఇవ్వాలని, అక్కడున్న వారికి కూడా మనకున్న ప్రావీణ్యతను వారు కూడా నేర్చుకొని అందరూ కూడా బాగుండాలని ఆలోచన చేస్తూ ఒక మంచి కార్యక్రమం, మంచి ఆలోచన, ప్రత్యేకించి యువతకు సంబంధించి ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం చేపడతా ఉన్న మా సందీప్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు.